హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Putta Hemalatha vlogs one channel. నిన్నటి వీడియోలో బ్యాక్ ఎలా కుట్టాలనో చూపించాను కదా. ఈరోజు వీడియోలో front part ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను. చూడండి, ముందుగా ఈ ఫ్రంట్ లైనింగ్ పార్ట్ని తీసుకొని చూడండి, ఇక్కడ నేను కొంచెం క్లాత్ తక్కువ పడితే ఇట్లా జాయింటింగ్ వేసేసుకున్నాను అనమాట. కంపల్సరీ మనకి జాయింటింగ్స్ వస్తాయి ఫ్రంట్ భాగానికి క్రాస్ కటింగ్ అయితే. చూడండి, దీనిపైన నేను ఈ బ్లౌజ్ క్లాత్ని వేసుకొని ఈ దీనికి ఈ లైనింగ్ మొత్తం అటాచింగ్ చేస్తున్నాను అనమాట. చూడండి ఎలా అటాచింగ్ చేస్తున్నానో చూసుకోండి. చూడండి, ఫస్ట్ మనము ఫ్రంట్ నెక్ నుంచి స్టార్ట్ చేద్దాము. చూడండి, ఇలా మొత్తం అటాచింగ్ చేసుకోవాలన్నమాట. రెండు సమానంగా పెట్టుకొని చూడండి చూడండి ఇలా ఒకటి అటాచింగ్ చేసుకున్నాం కదా. ఇంకొక ఫ్రంట్ ఏం చేయాలి, దీనికి ఆపోజిట్లో వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి కుడి ఎడమ రెండు వైపులా కరెక్ట్ వస్తుంది అనమాట. చూడండి, ఇది ఇది చూసుకోవాలి, దీనిపైన ఇది ఇలా వేసుకోవాలి. చూసుకోండి, ఇలా మొత్తం దీనిలాగానే అటాచింగ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం అటాచింగ్ చేసుకున్నాను. చూసుకోండి, ఏమైనా ఎక్స్ట్రాలు ఉంటే మనకి కట్ చేసుకొని నీట్గా సెట్ చేసుకోవాలన్నమాట. రెండు సమానంగా చేసుకోవాలి. ఇట్లా ఎక్కువ వచ్చిన క్లాత్ని మొత్తం కట్ చేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇది సమానం ఉంది. తర్వాత ఇది కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎక్కడన్నా ఎక్కువ క్లాత్ ఉంటే మనము దీనికి లైనింగ్కి సమానంగా కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఫస్ట్ ఇలా డాట్ ఎలా వేసుకోవాలనో మీకు చూపిస్తాను. చూడండి, ముందుగా ఇక్కడ ఏం చేయాలి, మనం మూడు మీద పావు ఇంచుకి ఇట్లా మార్క్ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఇట్లా మూడు మీద పావు ఇంచుకి వేసుకోవాలి. తర్వాత ఇక్కడ నుండి మనము రెండించుల గ్యాప్ వెడల్పుతోటి తీసుకోవాలన్నమాట. తర్వాత ఈ సెంటర్లో మనం వన్ ఇంచ్ ఎక్కడికి వస్తుందో అక్కడికి ఇట్లా మార్క్ పెట్టుకొని ఈ టేప్ తోటి కరెక్ట్ సెంటర్ రెండున్నర దగ్గర పెట్టుకొని ఈ పాయింట్, ఈ కోనా పాయింట్ మనకి షోల్డర్ మధ్యలోకి రావాలన్నమాట. ఆ పొజిషన్లో ఈ టేపుని పెట్టుకొని ఇక్కడ మార్క్ వేసుకోవాలి. చూడండి, ఇది ఈ హైట్ వచ్చేసి రెండున్నర ఉండాలన్నమాట మనకి కరెక్ట్గా. చూడండి, ఈ రెండు పాయింట్లు మనకి రెండు గీతలు ఈ పాయింట్ పైనే కలవాలన్నమాట. డాట్ వచ్చేసి రెండున్నర హైట్, ఇది రెండున్నర హైట్, రెండించుల గ్యాపు. ఇది చూడండి, మూడు మీద వన్ బై ఫోర్ రాసుకోవాలి. చూడండి, వన్ బై ఫోర్. చూడండి, ఈ మధ్య దూరము మనం రెండించులు గ్యాప్ పెట్టుకోవాలి. చూడండి, ఈ డాట్ కరెక్ట్ ఈ ఆమ్ హోల్కి మధ్యలోకి వస్తుంది అనమాట. చూడండి, దీనికి సమానంగా ఇట్లా ఆమ్ హోల్ మధ్యలోకి వస్తుంది అనమాట. ఇక్కడ రెండించులు ఎక్కడ వస్తుందో అక్కడికి ఇట్లా మనం మార్క్ పెట్టుకోవాలి. చూడండి, దీనికి సమానంగా ఇట్లా టేప్ పెట్టుకొని ఆమ్ హోల్కి మధ్యలో మనకి ఇది వస్తుంది అనమాట. ఇది చూడండి, ఇట్లా కరెక్ట్గా గీసుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా చూడండి, ఈ గ్యాప్ వచ్చేసి రెండు ఇంచులు మనకి ఈ డాట్ వచ్చేసి హాఫ్ ఇంచ్ వెడల్పు పెట్టుకోవాలమ్మా. మధ్యలో ఈ ఈ డాట్కి ఒక పావు ఇంచు పెట్టేసి చూడండి, ఇక్కడ పావించు ఇక్కడ పావించు, మనకి ఇది వెడల్పు వచ్చేసి మనకి హాఫ్ ఇంచు వెడల్పు పెట్టుకోవాలన్నమాట. చూడండి ఇట్లా డాట్కి ఇక్కడ ఇక్కడ రెండు వైపులా ఇట్లా నీట్గా గీసుకోవాలి. చూడండి ఇది వచ్చేసి మనకి హాఫ్ ఇంచు వెడల్పు పెట్టుకోవాలన్నమాట, హాఫ్ ఇంచు వెడల్పు. చూడండి ఇప్పుడు ఈ రెండింటి మధ్యలో మనం ఇట్లా డాట్ పెట్టుకోవాలన్నమాట. చూసుకోండి మీకు ఈజీగా అర్థమవుతుంది. చూడండి ఈ రెండింటి మధ్యలో ఇట్లా డాట్ పెట్టినా దీన్ని మనం చక్కగా ఒక లైన్ వేసుకోవాలన్నమాట. చూడండి ఇట్లా చూసుకోండి, దీన్ని ఒక లైన్ వేసుకోవాలి. ఇది వచ్చేసి ఇది కూడా ఒక ఇక్కడ పావించి ఇక్కడ పావించి వెడల్పుతోటి మనం ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ వెడల్లో ఈ డాట్ అనేది పెట్టేసుకోవాలన్నమాట. చూడండి ఇక్కడ ఇది మనకి చూసుకోండి, ఇది అనేది ఈ రెండింటి మధ్యలో డాట్ ఇట్లా ఉండాలి. తర్వాత ఇటువైపు కూడా ఈ రెండింటి మధ్యలో ఇట్లా డాట్ పెట్టుకోవాలి. ఇట్లా చూడండి ఈ రెండింటి మధ్యలో మనకి ఇట్లా స్క్వేర్ షేప్ లాగా రావాలన్నమాట. చూడండి ఇప్పుడు ఇది దీనికి ఇట్లా సమానంగా ఇక్కడ లైన్ వేసుకోవాలి. ఇది కూడా ఒక హాఫ్ ఇంచ్ వెడల్పుతోటి పెట్టుకోవాలన్నమాట డాటు. చూడండి ఇక్కడ పావించు ప్లస్ ఇక్కడ కూడా పావించు పెట్టి చూడండి ఈ డాట్కి ఇట్లా మనం చక్కగా లైన్ వేసేసుకోవాలి. చూడండి చూసుకోండి. ఇప్పుడు మనం డాట్ ఎలా పెట్టాలనో చూపించాను కదా, చూసుకోండి. ఇప్పుడు మనం ఈ ఫ్రంట్ ఏం చేయాలి, దీనికి సమానంగా ఇట్లా వేసుకోవాలి. దీనిపైన చూడండి ఇట్లా దీనికి సమానంగా ఇట్లా వేసుకోవాలి, నీట్గా వేసుకోవాలి, కదలకుండా సమానంగా వేసుకోవాలి. ఎందుకంటే డాట్లు అనేటివి దీని మీద కూడా ఎలా పడతాయో చూపిస్తాను మీకు. ఇక ఇక్కడ సమానం ఉండాలి. చూడండి ఇక్కడ కూడా సమానం ఉండాలి. చూడండి ఇక్కడ ఇక్కడ కూడా ఆర్మ్ హోల్ దగ్గర కూడా అంతా సమానం ఉంది కదా. ఒకసారి మన హ్యాండ్ తోటి ఇట్లా మనం గట్టిగా ఇట్లా డాట్ల పైన ఇట్లా కొట్టినామనుకో మనకు ప్రింట్ అనేది ఇంకో దాని మీద కూడా పడుతుంది అనమాట. చూడండి ఇట్లా చూడండి చూసుకోండి ఇక్కడ మనకి లైట్గా పడి పడినాయి అనమాట. చూడండి నేను డార్క్తోని గీస్తున్నాను చూసుకోండి. ఇక్కడ ఒకటి చూడండి ఈ ఆర్మ్ హోల్ మధ్యలో వచ్చింది. తర్వాత ఇగో ఇక్కడ ఒకటి చూసుకోండి. ఈజీగా మనకి మార్కులు పడతాయి అనమాట. చూడండి ఇట్లా చూసుకోండి. చూడండి ఇక్కడ ఇట్లా చూసుకోండి మనకి ఈజీగా వచ్చేసినాయి అనమాట మార్కులు. చూడండి ఇప్పుడు డాట్ మనం ఈజీగా పెట్టేసుకుందాము. చూడండి ఇప్పుడు నేను ఈ ఇది ఈ మార్క్ ఈ మార్క్ ఇట్లా కలిపి ఇక్కడ మాత్రం సమానంగా ఉండాలి, ఎక్కువ తక్కువలు ఉండొద్దు అనమాట. ఈ కొన కూడా సమానం ఉండాలి. చూడండి ఇట్లా సమానంగా డాట్ పెట్టుకోవాలి. తర్వాత ఇది ఇట్లా పైకి ఫోల్డింగ్ చేసినాం కాబట్టి ఇది ఇట్లా కిందికి ఫోల్డింగ్ అవుతుంది అనమాట. చూడండి ఈ మారకి ఈ మారకి ఇక్కడ చూడండి సమానము, లేకుంటే కచ్చికలు కూడా పెట్టుకోవచ్చు అనమాట. చూడండి ఇట్లా మారకు ఉంది కదా, ఇలా సమానంగా పెట్టుకోవాలి, కుట్టాలన్నమాట. చూడండి తర్వాత మనము ఈ ఈ డాట్ని పట్టుకున్నాం అనుకో మనకి ఆమ్ హోల్ మధ్యలో అది వస్తుంది అనమాట. ఎక్కడ వరకు పెట్టాలనో ఇగో ఇక్కడ వరకు మార్క్ ఉంది చూడండి. ఈ రెండు సమానం అనుకొని చూడండి ఇట్లా సమానం అనుకొని డాట్ పెట్టేసేయాలన్నమాట. చూడండి ఇది ఇక్కడ వరకే వస్తుంది కాబట్టి ఇట్లా చూడండి మనము క్లాత్ని మిషన్ కిందికించి ఇట్లా గుంజొద్దు, డాట్ అనేది రౌండ్ షేప్ తిరుగుతుంది అనమాట. అట్లా తిప్పొద్దు అనమాట, అదే డైరెక్ట్ మిషన్ అనేది వచ్చేస్తుంది అనమాట. తర్వాత చూడండి మీకు నెక్స్ట్ ఇంకొక డాట్ కూడా చూపిస్తాను. చూడండి ఇట్లా ఇట్లా సంకలోకి ఈ డాట్ పట్టుకున్నాం అనుకో మనకి ఈ డాట్ కరెక్ట్ ఆమ్ హోల్ మధ్యలోకి వస్తుంది అనమాట. చూడండి ఇది హాఫ్ ఇంచ్ వెడల్పుతోటి ఇది ఎక్కడ వరకు పెట్టాలనో సేమ్ అక్కడ వరకు పట్టుకొని చూడండి ఇట్లా మనం మిషన్ కిందకించి క్లాత్ తీయొద్దు, అదే బయటికి వచ్చేస్తుంది అనమాట. చూడండి తర్వాత ఈ రెండింటి మధ్యలో ఇక్కడ మనం మార్క్ వేసుకున్నాం కదా, ఈ డాట్ పెట్టేసుకుందాము. చూడండి పావించు వెడల్పు, హాఫ్ ఇంచ్ వెడల్పుతోటి చూడండి ఇక్కడ ఈ కొన కూడా సమానం ఉండాలి మనకి, చూసుకోండి. తర్వాత ఇక్కడ కూడా ఈ డాట్ అట్లానే సేమ్ పెట్టేసుకోవాలన్నమాట. మనం మార్క్ వేసుకున్నాం కదా అక్కడ నుండి ఇక్కడికి సమానంగా ఇలా పెట్టేసుకోవాలి. చూసుకోండి చూడండి సమానంగా మనకి నీట్గా డాట్స్ వచ్చేసాయి అనమాట. ఈ ఫ్రంట్కి ఎలా పెట్టామో ఇంకొక ఫ్రంట్కి కూడా సేమ్ ఇట్లానే డాట్స్ పెట్టుకోవాలన్నమాట. చూడండి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి క్రాస్ బెల్ట్ ఎలా కట్ చేయాలనో చూపి చూపిస్తాను మీకు. చూడండి ఇది ఇట్లా ఫోల్డింగ్ వేసుకుంటున్నా. ఇందులో క్లాత్ ఎక్కువనే ఉంది కాబట్టి నేను డబుల్ ఫోల్డింగ్ తీసుకుంటున్నాను అనమాట. చూడండి ఇప్పుడు ఇది వచ్చేసి నాకు మూడు మీద పావించు, ఎందుకంటే ఇది డబుల్ వెళ్ళింది కాబట్టి నేను మూడు మీద పావించు తీసుకుంటా. ఇట్లా సింగిల్ వెళ్తే మాత్రం త్రీ హాఫ్ తీసుకుంటా అనమాట. చూడండి మూడు మీద పావించు, ఇది డబుల్ వెళ్ళింది అనమాట. చూడండి ఇది ఇక్కడనేమో రెండు మీద పావించు. చూడండి తర్వాత ఈ ఫ్రంట్ మనం తయారు చేసుకున్నాం కదా, ఈ ఫ్రంట్ని ఇగో ఈ పార్ట్ తోటి కొలుచుకొని ఇది ఎక్కడ వరకు వస్తుందో అక్కడ వరకు ఇట్లా మార్క్ పెట్టుకోవాలి. చూడండి ఈ సైజు క్రాస్ బెల్ట్ కట్ చేసుకోవాలన్నమాట. చూడండి ఇట్లా స్ట్రైట్గా అనుకొని ఇట్లా స్ట్రైట్గా ఇట్లా మార్క్ వేసుకొని చూసుకోండి. ఇట్లా ఇట్లా కొంచెం షేప్ ఇవ్వాలి కొద్దిగా అంతా ఇట్లా. చూడండి ఇప్పుడు కటింగ్ చేసుకోవాలన్నమాట. చూడండి చూడండి, క్రాస్ బెల్ట్ ఇట్లా కట్ చేసుకున్నాను కదా, దీని లోపల నేను లైనింగ్ క్లాత్ ఒకటి ఎక్స్ట్రా క్లాత్ వేసుకుంటున్నాను అనమాట, క్రాస్ బెల్ట్ స్టిఫ్గా రావడానికి. చూడండి, దీని మధ్యలో పెట్టి నేను ఈ క్రాస్ బెల్ట్ని ఇలా కుట్టు వేసుకుంటున్నా కదలకుండా. చూడండి చూడండి ఇట్లా నీట్గా అనుకుంటూ ఇట్లా అటాచింగ్ చేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా రెండు పట్టీలు తయారు చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఫ్రంట్కి ఎలా వేయాలనో చూపిస్తాను మీకు. చూడండి, ఇలా ఇట్లా పెట్టుకొని ఫ్రంట్కి ఇలా కుట్టు వేసుకోవాలి. చూడండి ఇట్లా. తర్వాత ఈ డాట్ ఉంది కదా, ఈ డాట్ అనేది ఇట్లా ఫోల్డింగ్ క్రాస్లో చేసుకొని చూసుకోండి. ఇది క్రాస్లో ఉంది కాబట్టి దీన్ని మామూలు లూజ్లో పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఈ క్లా ఈ ఫ్రంట్ క్లాత్ని అస్సలు గుంజొద్దు. చూడండి, ఇలా క్రాస్ బెల్ట్ వేసుకున్నాక దీనిపైన ఒకటి కార్నర్కి స్టిచ్ వేసుకోవాలన్నమాట. చూడండి ఇట్లా. చూడండి, ఇలా డబల్ స్టిచ్చింగ్ వేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ నీట్గా ఇట్లా డబుల్ మంచిగా నీట్గా కనిపిస్తుంది అనమాట. చూడండి, ఇట్లా కుట్టు పెట్టుకోవాలి. చూడండి, ఇట్లా హుక్స్ పట్టికి ఇట్లా లైనింగ్ డబుల్ క్లాత్ తీసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా చక్కగా కుట్టుకోవాలన్నమాట. చూడండి, తర్వాత అలాగే ఇంకొక ఫ్రంట్కి కాజాల పట్టి ఇట్లా డబుల్ క్లాత్ తీసుకొని దీన్ని కూడా సేమ్ ఇలాగే కుట్టేసుకోవాలన్నమాట. చూడండి, పెట్టేసి ఇలాగే కాజాల పట్టి కూడా సేమ్ ఇలాగే కుట్టేసుకోవాలన్నమాట. చూడండి, తర్వాత ఈ ఈ కార్నర్ మీద ఒక కుట్టు పెట్టుకోవాలన్నమాట. చూడండి, ఈ కాజాల పట్టి కూడా చూడండి ఇక్కడ రఫింగ్ ఉంటుంది కదా, దాన్ని ఎక్స్ట్రా క్లాత్ని ఇట్లా లోపలికి అనుకొని ఈ ఫోల్డింగ్ దీనికి ఇట్లా వేసుకొని మనం ఇట్లా కరెక్ట్గా కుట్టేసుకోవాలన్నమాట. చూడండి, తర్వాత హుక్స్ల పట్టిని కూడా ఇట్లా ఫోల్డింగ్ చేసుకొని రఫింగ్ని లోప ఇట్లా లోపలికి ఫోల్డింగ్ చేసుకొని చూడండి దీన్ని ఇట్లా మడుచుకొని దీనిపైన ఒక్కొక్కటి గట్టిగా కుట్టు వేసుకొని తర్వాత ఈ కార్నర్కి కుట్టు పెట్టుకుంటూ రావాలి. ఇంకొకటి ఎక్స్ట్రా కుట్టు కూడా వేసేసుకోవాలి. చూడండి, ఫ్రంట్ నెక్ ఎలా కట్ చేయాలో చూపిస్తున్నాను. ఈ రెండు ఒకదానిపైన ఒకటి సమానంగా వేసుకోవాలి. ఈ కాజాల పట్టిని మనము ఎక్స్ట్రా పెట్టేసుకున్నాం కాబట్టి దీన్ని పక్కకు ఎక్స్ట్రానే పెట్టేసుకోవాలన్నమాట. చూడండి, ఈ హుక్స్ పట్టికి ఈ కాజాల ఎండింగ్కి రెండు సమానం ఇట్లా పెట్టుకోవాలి. చూడండి, ఇట్లా ఈ కార్నర్కి సమానంగా పెట్టుకోవాలి. చూడండి, ఈ కొలత బ్లౌజ్ యొక్క పట్టీ ఉంటుంది కదా, ఈ పట్టీని మనం ఇట్లా ఇక్కడ సమానం పెట్టుకొని ఇక్కడ ఒక పావించి మనము కట్ చేసుకోవాలి, పావించంతా. చూడండి, దీనికి సమానంగా మనము ఇట్లా బాక్స్ వేసుకోవాలి. చూడండి, ఇట్లా మళ్ళీ దీనికి సమానంగా బాక్స్ వేసుకొని దీంట్లో ఇట్లా రౌండ్ షేప్ కట్ చేసుకోవాలన్నమాట. రౌండ్ మార్క్ వేసుకొని ఈ రెండు సమానంగా చూడండి, ఇట్లా నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ వరకే కట్ చేసుకోవాలన్నమాట, పై దాకా పోవద్దు, చూసుకోండి. చూడండి, ఇలా నెక్కుని ఒకసారి చెక్ చేసుకోవాలి. మనకి స్టిచ్ కూడా ఉండేటట్టుగా చూసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి స్టిచ్ కూడా ఉందన్నమాట. చూడండి, మళ్ళీ ఒకవేళ తక్కువైతే మళ్ళీ కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇలా కట్ చేసినాక నెక్కుని తర్వాత ఈ ఈ క్లాత్ మీద ఇంకొక కుట్టు వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి ఈ క్లాత్ జరగకుండా ఇట్లా నీట్గా ఒక స్టిచ్ ఇక్కడ వరకు ఇక్కడ ఎక్కడ వరకు అయితే కట్ చేసుకున్నామో అక్కడ వరకే కుట్టు పెట్టేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు ఈ ఫ్రంట్ మార్క్కి మనము చెస్ట్ మార్క్ వేసుకుందాము. చూడండి, ఇది ఇక్కడ నుండి ఇది ఎక్కడుందో అక్కడ వరకు ఇట్లా నీట్గా చేతిలోనే పట్టుకొని పెట్టుకోవాలి. మనకి కరెక్ట్ సైజులు వస్తాయి అనమాట. కింద పెట్టి కొలవద్దు, ఇట్లా చేతిలోనే పట్టుకొని ఇది ఎక్కడ వరకు వస్తుందో అక్కడ వరకు మార్క్ వేసుకోవాలి. చూడండి, తర్వాత ఈ ఈ ఆర్మ్ హోల్ని మనం కొలుచుకోవాలి. మనకి ఎంత తక్కువ అవుతుందో అంత చూసుకొని కట్ చేసుకోవాలన్నమాట. చూడండి, ఇట్లా ఇక్కడ ఒక హాఫ్ ఇంచు స్టిచ్కు వదిలేసుకొని చూసుకోండి. ఇది ఇక్కడ ఎంత తక్కువ అవుతుందో ఒకసారి మనం టేప్ పైన చూసుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ వరకే మార్క్ చెస్ట్ మార్క్ ఉంది కాబట్టి ఆర్మ్ హోల్ అనేది ఇంత ఎక్కువ అవుతుంది అనమాట. చూడండి, ఒకటి మీద పావించు, ఈ ఒకటి మీద పావించు మనము కట్ చేసుకోవాలన్నమాట. అంటే మనము ఒక వన్ ఇంచు వేసుకొని ఆర్మ్ హోల్కి మార్క్ ఇట్లా వేసుకొని చూడండి, ఇక్కడ అసలు కట్ చేయొద్దు. ఈ సంక దగ్గర నుంచే ఇగో ఇక్కడ నుంచి ఇందులోకి ఇట్లా మార్క్ వేసుకోవాలి. తర్వాత ఈ ఆర్మ్ హోల్ ఉండేది కదా, ఇది మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. మనము కరెక్ట్ ఉందా లేదా అనేది చూసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు స్టిచ్కి పెట్టుకున్నా. చూడండి, ఇది ఎట్లా ఉందో అట్లా కొలిచి చూడండి, సమానం వచ్చింది. మనము ఇప్పుడు కట్ చేసుకోవాలన్నమాట. మనము చూసుకోండి. చూడండి, ఇలా నీట్గా ఆర్మ్ హోల్ మళ్ళీ చెస్ట్ ఒకటే కచ్చికలో వచ్చేటట్టుగా ఫిక్స్ చేసుకొని ఇప్పుడు మనకి దీన్ని మనం కచ్చిక పెట్టుకోవాలన్నమాట. మనకి రెండు కరెక్ట్ ఉన్నాయి. దీన్ని ఒక స్టిచ్ వేసుకోవాలి. చూడండి చూడండి ఈ నడుము సైజు ఎంత ఉందో ఎక్కడ వరకు వస్తుందో అక్కడ వరకు ఇట్లా మనము మార్క్ పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ front part నేను ఎలా కట్ చేశానో ఇంకొక ఫ్రంట్ పార్ట్ని కూడా సేమ్ అలాగే కట్ చేసుకొని ఇలాగే మార్కులు పెట్టుకోవాలన్నమాట. మీకు ఈ ఫ్రంట్ అనేది ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది మార్కులతో సహా. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఈ వీడియోని. ఎలా ఉందో కామెంట్ కూడా పెట్టండి. Thank you for watching. Bye bye friends.